మహిళలను అవమానించేలా వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆదేశాల మేరకు మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను సంగారెడ్డి కొత్త బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ నేతలు దహనం చేశారు. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. వెంటనే మహిళా శాసనసభ్యులకు సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని, లేదంటే నిరసనలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో విజయలక్ష్మి, శ్రవణ్ రెడ్డి, మ్యాకం విఠల్, గోవర్ధన్ రెడ్డి, విఠల్, రుక్ముద్దీన్, అజీం, చింటూ, సందీప్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మహిళా ఎమ్మెల్యేలకు, మహిళా ఎమ్మెల్యేలకు, మహిళా ఎమ్మెల్యేలకు.
చేయగలుగుతుంది అది. ఇదంతా చెత్త కావాలి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. మహిళా ఎమ్మెల్యేలకు, మహిళా ఎమ్మెల్యేలకు, మహిళా.